హాయ్ ఫ్రెండ్స్, స్వీట్ బోండా చూడండి తయారైపోయింది. దీన్ని తయారు చేసే విధానం చెప్దాం. దీంట్లో బెల్లము, గోధుమ పిండి, మైదా అన్నీ బలవస్తువులు. పిల్లలకి తొందరగా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇట్లా చేసేసుకుని దీని పెద్ద కష్టమేం కాదు. నా వంటలు చూసిన వాళ్ళు తేలిగ్గా నేర్చుకుంటారు. ఒక్కసారి ట్రై చేయండి ఇలాగా. దీన్ని తయారు చేసే విధానం చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఓ స్వీట్ చేస్తున్నాను చూడండి. వెనకడ వంట ఇది. బటర్ స్పూను, మైదా కప్పు, గోధుమ పిండి కప్పు, 2 స్పూన్లు బొంబాయి రవ్వ, స్పూన్ అన్నీ వేసుకోవచ్చు, యాలక్కాయి, బేకింగ్ సోడా, చిటికెడు ఉప్పు, ఆయిల్ కొంచెం. ఇవన్నీ చక్కగా కలుపుకోవాలి. బాగా మద్దం చేసుకుని కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చూడండి, బెల్లము అరకప్పు, మనం ఎంత కప్పు తీసుకున్నా అంత కప్పు పాకం, అదే పాకం కాదు నీళ్ళలా కరిగినాక చూడండి ఎంత వేస్ట్ వచ్చిందో. ఇలా వడగట్టుకోవాలి. ఈ వడగట్టుకున్నలా పిండి కలుపుకుందాం. పిండి అన్నీ కలుపుకున్నాం కదా, ఆ పిండి ఇందులో వేసి కలుపుకుందాం. ఇదంతా కలుపుకుందాం. పుచ్చకాయలు వేసుకుని కలుపుకుందాం. చూడండి, పిండి మరి గట్ట ఉండాలి, మరీ గట్టి కలుపుకోకూడదు. కాసేపటికి ఇది గట్టి పడిద్ది. అరగంట నానాలి. దీన్ని ఉండలు చేసుకుందాం, ఆయిల్ అయినా సరే నెయ్యితో అయినా సరే. చూడండి, చాకుతో అట్ట ఘాటు పెట్టుకోవాలి. ఇప్పుడు ఉండ ఉంది కదా, ఊరినట్ట ఒక ఘాటు పెట్టుకుంటే స్ప్రెడ్ చేస్తే చాలు. దీన్ని ఆయిల్ వేసుకు సిమ్లో పెట్టాను. చూడండి, ఆయిల్ ఇలా వేసుకుందాం. ఆయిల్ ఎక్కువ కాకుండా వేసుకున్నాం కదా. చూడండి, ఒక్కొక్కటి పైకి వస్తుంది, అప్పుడు కదుపుకోవాలి. చూడండి, రంగు వచ్చినాయి, తీసేసుకోవచ్చు. స్వీట్ బోండా రెడీ అయిపోయింది. చూడండి, లోపల కూడా ఉడికింది. చూసారు ఎంత బాగా ఉడికిందో. ఒకసారి ఇలా ట్రై చేయండి, లైక్ చేయండి. Thank you.